ప్రకాశం జిల్లాలో vinayaka chavithi వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. vinayaka chavithi పురస్కరించుకుని వివిధ రూపాలలో ఉన్న గణనాథుడిని విగ్రహాలను భక్తులు ఏర్పాటు చేసి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. గతంలో కంటే మట్టితో తయారు చేసిన విగ్రహాలను ఎక్కువగా ఏర్పాటు చేశారు. పర్యావరణ పరిరక్షణలో భాగంగానే ప్రతి ఒక్కరికి పర్యావరణంపై అవగాహన పెంచేందుకు మట్టి విగ్రహాలు ఏర్పాటు చేసి పూజలు చేస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ప్రకాశం జిల్లాలో vinayaka chavithi వేడుకలపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సుధాకర్ అందిస్తారు.
ప్రకాశం జిల్లా వ్యాప్తంగా vinayaka chavithi వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే ఊరువాడ ప్రతి చోట వినాయకుడి విగ్రహాలను ప్రత్యేకంగా అలంకరించిన మందిరాల్లో ఉంచి భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే గతంలో కంటే ఏదైతే పర్యావరణ పర్యావరణానికి హాని కలిగించే ప్లాస్టిక్ విగ్రహాల బదులు ఏదైతే ప్రకృతితో తయారు చేసిన సహజ సిద్ధమైన విగ్రహాలను ఆ మందిరాల్లో ఉంచి భక్తులు ప్రత్యేకంగా పూజలు నిర్వహిస్తున్న పరిస్థితిని మనం చూడొచ్చు. ప్రస్తుతం మనం ఏదైతే ఒంగోలులోని అయ్యప్ప నగర్లో ఉన్నామో ఇక్కడ దాదాపు ఏదైతే సుమారు ఈ ఆరు ఐదు నుంచి ఆరు అడుగుల విగ్రహ విగ్రహంతో ఏదైతే మట్టితో తయారు చేసిన ఆ విగ్రహాన్ని ఇక్కడ ఉంచి ఇక్కడ భక్తులు పూజలు నిర్వహిస్తున్న పరిస్థితి. సుమారు ఏదైతే ఆ తొమ్మిది రోజుల పాటు ఈ మట్టితో తయారు చేసిన విగ్రహాన్ని ఇక్కడ ఉంచి ప్రత్యేకంగా తొమ్మిది రోజుల పాటు పూజలు నిర్వహించి ఆ తొమ్మిది రోజులు తొమ్మిదో రోజు ఇక్కడే పూర్తిగా స్వామివారిని ఆ ఇక్కడే ఆ ఏదైతే ఆ మట్టిలో కలిసిపోయే నీళ్ళలో కలిసిపోయే విధంగా ఇక్కడ ఏర్పాటు చేస్తున్న పరిస్థితి. ప్రస్తుతం ఏదైతే అయితే వినాయకుడు విగ్రహానికి సంబంధించి ఏదైతే నిర్వాహకులు ఉన్నారో, ఏర్పాటు చేసిన నిర్వాహకులు ఉన్నారో వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏదైతే చెప్పండి, ప్రస్తుతం ఏదైతే ఈ రోజు ఈ అయ్యప్ప నగర్లో ఏదైతే మట్టితో విగ్రహం తయారు చేశారో దీని దీని మూలంగా ప్రజలకు కానీ భక్తులకు ఎలాంటి సందేశం ఇస్తున్నారు?
ఒంగోలు నగరంలో అయ్యప్ప నగర్లోని వేంచేసి ఉన్నటువంటి వినాయక చతుర్థి రోజున మేము ఐదు అడుగుల మట్టి విగ్రహాన్ని విజయవాడ నుంచి తెప్పించాం. గత ఆరు సంవత్సరాల నుంచి ఇదే విధంగా వినాయకుడిని, మట్టి వినాయకుడిని తీసుకొని వచ్చి ఐదు అడుగుల మట్టి వినాయకుడిని తీసుకొని వచ్చి ఇక్కడ నవగ్రహ నవరాత్రులు చేస్తూ ఉన్నాం. ఈ సంవత్సరం కూడా అదే విధంగా విజయవాడ నుంచి ఐదు అడుగుల విగ్రహం తెప్పించాము. తొమ్మిది రోజులు ఇక్కడ నవరాత్రులు చేసి నిమజ్జనం కూడా ఇక్కడే చేస్తాం. ఇక్కడ రెండు ట్యాంకర్లు తీసుకొని వచ్చి నిమజ్జన ప్రక్రియ ఇక్కడే పూర్తి చేసి తులసి మొక్కలు అందరికీ కూడా ఆ మట్టిని ఒక కవర్లో వేసి అందరికీ తులసి మొక్కల ఏర్పాటు కూడా ఒక మూడు వందల మొక్కలు ఆర్డర్లు ఇచ్చాము. అవన్నీ కూడా తీసుకొని వచ్చి వాళ్ళందరికీ కూడా ఆ రోజు భోజనానంతరం అందరికీ ఇవ్వడం జరుగుతుంది.
అయితే ప్రతి ఏడాది కూడా మీరు గత ఆరు సంవత్సరాలుగా ఇట్లనే చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ ఏడాది కూడా ఇట్లా చేస్తున్నారు. అంటే ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలకి ఎట్లాంటి మెసేజ్ ఇస్తున్నారు ప్రజల్లో?
ముఖ్యంగా ముఖ్యంగా ఈ పర్యావరణం గురించి దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము గత ఆరు సంవత్సరాల నుంచి కూడా ఇదే విధంగా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాడకుండా కేవలం మట్టితో తయారు చేసిన విగ్రహాలనే వాడుతూ ప్రతి సంవత్సరం కూడా చక్కగా నీళ్లు తెప్పిస్తూ ఇక్కడే నిమజ్జనం చేస్తూ ఆ మట్టిని కూడా పారేయకుండా వాటిని ఒక మొక్కలు ఒక కుండీల్లో ప్లాస్టిక్ కవర్లో వేసి వాటిలో తులసి దళాలని తులసి మొక్కల్ని పెట్టి ఎవరింటికి వాళ్ళకి ఇస్తున్నాం. అట్లా ఈసారి మూడు వందల మొక్కల దాకా తయారు చేస్తున్నాము. కేవలం పర్యావరణం గురించి మేము ఈ శ్రద్ధ తీసుకుంటున్నాము. తర్వాత తొమ్మిది రోజులు వైభవం జరుగుతుంది. ప్రతి సంవత్సరము తొమ్మిది రోజులు నవరాత్రులాగా చేస్తున్నాము. కోలాటాలు ఉంటాయి, భజనలు ఉంటాయి. ఇందులో అంటే చాలా ఆధ్యాత్మికంగా కూడా చేస్తున్నాం. అంటే వేరే వేరే డాన్సులు ఇలాంటి కల్చర్కి పోకుండా, విష సంస్కృతులు పోకుండా చక్కగా అధ్యా అవధానం ప్రక్రియ ఒకటి ఉంది, తర్వాత ప్రవచనం ఉంది, తర్వాత కోలాటాలు ఉంది, కూచిపూడి నాట్యాలు ఉన్నాయి, మనకి చక్కగా కోలాటాలు ఉన్నాయి, భజన కార్యక్రమాలు ఉన్నాయి.
భజన కార్యక్రమం, కళ్యాణం, శివపార్వతుల కళ్యాణం, శివపార్వతుల కళ్యాణం,
సో ఇలాంటివన్నిటి కూడా కేవలం ఆధ్యాత్మికంగా శివపార్వతుల కళ్యాణం అంటే సామూహికంగా ఇక్కడ అన్ని కులాలు అన్ని వాళ్ళు రావచ్చు ఇక్కడికి చక్కగా.
గణపతి హోమం, గణపతి హోమం,
గణపతి హోమము, శివపార్వతుల కళ్యాణం హోమం కూడా చేస్తాం. తర్వాత ఇక్కడ ఇక్కడ మెయిన్ పంతులు గారు ప్రసన్న పంతులు గారు వీటన్నిటిని పూజ కర్తులన్నీ ఆయన కార్యక్రమాలన్నీ ఆయన నిర్వహిస్తారు చక్కగా. ఆయన ఆధ్వర్యంలో ఈ ఈ నగరి ఈ అయ్యప్ప నగర్లో వాళ్ళంతా కూడా చక్కగా పార్టిసిపేట్ చేస్తున్నారు. చక్కగా వాళ్ళకు తోచిన సహాయాలు చేశారు. చాలా చక్కగా మేము దీన్ని ఆర్గనైజ్ చేస్తున్నాము, ఎలాంటి ఇది లేకుండా కూడా. అందుకని ఆధ్యాత్మికంగా చక్కగా చేస్తున్నాము. దీనికి మాకు అందరూ కూడా సహకరిస్తున్నారు.
సనాతన ధర్మాన్ని కాపాడు.
అయితే సనాతన ఏదైతే పర్యావరణానికి పరిరక్షణ నేపథ్యంలోనే ఏదైతే పర్యావరణానికి హాని కలిగించే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వినియోగాన్ని తగ్గించి ఏదైతే ప్రకృతితో తయారు చేసిన మట్టితో పాటు ఏదైతే ప్రకృతిలో దొరికే వస్తువులతోటి వినాయకుడి విగ్రహాలను ఏర్పాటు చేయడం వల్ల ఏదైతే పర్యావరణాన్ని పరిరక్షించడం వచ్చున్నది. ఈ నేపథ్యంలోనే భవిష్యత్ తరాలకు కూడా మన పర్యావరణాన్ని కాపాడుకునే విధంగా చర్యలు తీసుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడ నిర్వాహకులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఏదైతే వినాయకుడు దయవల్ల రాష్ట్రం మాత్రం సుభిక్షంగా ఉండాలి, ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నారు. కెమెరామెన్ రామరాజుతో సుధాకర్, inews, Ongole.
విశాఖలో vinayaka chavithi వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి.